సాక్షి టీవీ యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావును ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. అమరావతి మహిళలను కించపరిచిన కేసులో కొమ్మినేనిని అరెస్టు చేశారు. హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలోని ఆయన ఇంటికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి నేరుగా ఏపీకి తీసుకువెళ్తున్నారు. కొమ్మినేనిపై గుంటూరు జిల్లా తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సాక్షి టీవీ ఛానల్లో చర్చ సందర్భంగా అసభ్య వ్యాఖ్యల అంశంలో రాజధాని రైతులు, మహిళలు, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ కంభంపాటి శిరీష ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అమరావతిలో ఉన్న తాడికొండ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలోని దళిత మహిళలను అవమానించారన్న ఫిర్యాదుతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఇతర సెక్షన్ల కింద కేసు నమోదైనట్టు తెలుస్తోంది.
ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
జర్నలిజం కెరీర్ లో ఎప్పుడు విలువలకు కట్టుబడి జర్నలిజం చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని కనీసం ఇంట్లో బలిగిపోనివ్వట్లేదు. ఆయన ఇల్లు ఇది, పోలీసులు ఇక్కడ ఉన్నారు. నేను మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను ఏం జరుగుతుంది.
నీకు ఆల్రెడీ అప్పుడే పెట్టినా లొకేషన్. సిచ్యువేషన్ గడబడి నడుస్తుంది ఇక్కడ. వీళ్ళు బయట ఉన్నాడు, బయట బయట కూర్చొని చైర్ పైన బయట ఉన్నాడు. నాకు నోటీస్.